హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉదయాన్నే దోశలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. అందుకని అయితే పప్పులు అలాగే పచ్చిమిరపకాయ జీలకర్ర అయితే వేయించి పెట్టుకున్నాను. ఇంట్లో పనులు కూడా అయిపోయాయండి. కసులు వచ్చాను, ఇల్లు కూడా తీసేసాను, స్నానం కూడా అయితే చేసేసాను. అవి చల్లారేలోపు అయితే ఈ గ్యాప్లో అయితే హాట్ వాటర్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటానండి. లెమన్ అంటే లెమన్ వేసుకుంటాను, లెమన్ లేకుంటే ఓన్లీ హాట్ వాటరే తాగుతాను. హనీ అలాంటివి అయితే ఏం వేసుకోనండి. పిల్లలు నా ఇంట్లో కొంచెం త్వరగా లేచి మన పనులు మనం చేసుకుంటూ వాళ్ళని చూసుకుంటూ ఎలాంటి హడావిడి లేకుండా స్కూల్కి అయితే ఈజీగా పంపించచ్చండి. ఒక అరగంట ముందు లేస్తే తప్పేముంది చెప్పండి. తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళాక హాయిగా హ్యాపీగా ఉండొచ్చు. మా వాడేం బడికి పోనంటున్నాడు, మళ్ళీ పోతాడో పోడో చూడాలి. మా ప్రాంతం కూడా పోనంటున్నది. ఆ అమ్మ ఎంత ఏడ్చేది. స్నానం చేసి రెడీ అయ్యాకైతే పోతుంది, తీసుకుపోతే కాసేపు ఏడుస్తారు, మామూలే కదా పిల్లలు అన్నాక. బయట అయితే ఇంకా ఎండ రాలేదండి, 7 అవుతుంది. రోజు మబ్బేనబ్బా ఇక్కడ. వర్షం అలా పడదు అలా పోదు, పడుతుంటుంది పోతుంటుంది పడుతుంటుంది పోతుంది. ఇక్కడ ఎక్కువ పావురాలేనండి. 2-3 నెలలు ఊరెళ్ళి ఊరికి రాకుంటే ఇక్కడ పావురాలంతా ఎంత గలీజ్ చేస్తుంది అంటే ఇల్లంతా గబ్బులే పడతాయి. మా ప్రణతమ్మ కూడా అయితే ఒక గ్లాస్ హీట్ వాటర్ అయితే తాగిందండి. ఏంది మా వాడైతే ఇంకా నాతోటే స్నానం చేసిండు ల్యాప్టాప్ పట్టుకొని. యాడికి పోదాము? పాల గిన్నె కింద పెట్టం పోదామా? అవి కొత్త ఎద్దులే, మామూలు వేసుకుంటా. నువ్వు వేసుకో, నేను ఎత్తుకోను నిన్ను, నువ్వు వేసుకోవాలి, నువ్వు వేసుకో చెప్పులు. కింద అయితే పాల గిన్నె పెట్టబోతున్నానండి. పిల్లలకి తాగటానికి అయితే ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పోయించుకుంటాను ఆవు పాలు.
పో నువ్వు బడి పో.
ఈరోజు ఎవరు స్కూల్ పోరా? అబ్బి అక్క ఇద్దరు పోరా? మేమిద్దరం పోయామా? నాన్న నేను పోయామైతే బడికి. మీరిద్దరు ఇంట్లో ఉండి పనులు చేసి పెడతారా? నువ్వేమో జాబ్ చేయాలి, నువ్వేమో వంట చేయాలి.
నోట్లేదు నోట్లేదు
ఓకే, అదే నువ్వు జాబ్ చెయ్యి, నీ నాన్న నీ పాలు పోతాడు, నువ్వు ఇంట్లో పనులు వంట చెయ్యి, నీ పాలు నేను పోతా స్కూల్కి, ఓకేనా?
నోట్లేదు. అయితే ఇద్దరు పోతారు అయితే
ఎవరు పోవాలి చెప్పండి?
అబ్బి పంపిద్దామా?
ఎవరు పోవాలి? దోశలు పోతా పడుతుందరు.
ఇంకా దిగు. బర్రెలకు పోతానంట, బర్రెలకు పోతానంట.
<laughs> వాళ్ళ జేజయ్య బర్రెలకు రమ్మన్నాడు అనేసి బడికి పోతానంటున్నాడు. బర్రెలకే పో, బర్రెలకే పో. ఇప్పుడైతే ఆనియన్ దోశ వస్తున్నానండి, మసాలా ఆనియన్ దోశ. ఉల్లిపాయ, మిరపకాయ అయితే కట్ చేయలేదు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం జీరా కూడా వేసాను. మా డూడికి మసాలా దోశలు అంటే చాలా ఇష్టం. హోటల్లో 40 రూపాయలు 50 రూపాయలు పెట్టే బదులు ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు దోశ పిండి ఉంటే. వెదరేమో బయట అయితే చల్ల చల్లగా ఉందండి. చల్లటి వాతావరణానికి వేడి వేడి crispy onion dosa super combination కదా. టేస్ట్కు టేస్ట్,
బండి మీద పోదామా నడిచిపోదామా?
వెదర్కు వెదర్.
నడిచే పోదామా? బడి పోదాం అయితే.
బాగా కాలనిచ్చుకోవాలి.
పోతా బడికి. అవి.
అనుకోలేదేనాడు మా వాళ్ళిద్దరికైతే బాక్సులు కూడా పెట్టానండి. వేడి నీళ్ళు పోసి పెట్టాను. స్నాక్స్కి వచ్చేసి ఒక సున్నుండ, అలా కొంచెం కార చుట్టలు పెట్టాను, సెరొక దోశ పెట్టాను. ఇద్దరికి సెరొకటి. ఇద్దరు ఫోన్ అని ఏడుస్తూ ఉన్నారు. మా వాడైతే అన్నీ సర్దుకున్నాడు. ల్యాప్టాప్ తీసానా? ఈరోజైతే నడుచుకుంటే వెళ్తున్నామండి. మా వాళ్ళకి బండి వద్దంట, అందుకనేసి అయితే వాకింగ్ లాగా తిన్నాం కదా, ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాం. మా అమ్మ అయితే సామాన్లు అయితే కడిగిందండి, కొంచెమే కదా, ఎప్పుడెప్పుడు కడుక్కుంటే ఈజీగా ఉంటుంది. అలాగే బట్టలు కూడా అయితే పిండేసాము. మా అమ్మ పిండి ఉతుకుతూ ఉంటే నేనైతే దేవేశాను. బెడ్షీట్లు కూడా అన్నీ అయితే ఇల్లిచ్చుకొని ఒక్కసారి కసు కొట్టుకుంటే సరిపోతుంది. ఉదయాన్నే కొట్టాను, మళ్ళీ పిల్లలు తిన్నవి అవి చెత్త కొంచెం ఉంటాయి కదా, అలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మేడం అయితే ఒక 2 అవర్స్ ఆగి రమ్మన్నదండి, అందుకోసమే మళ్ళీ మా శ్రేయాన్ కోసం అయితే వెళ్తున్నాను. మళ్ళీ ఏడుస్తున్నాడో ఎలా ఉన్నాడో తెలియదు కానీ స్కూల్కి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ని మానేయమంటున్నానండి, ఇప్పుడే 3 సంవత్సరమే కదా ఎందుకనేసి. ఫీజు అయితే కొంత అమౌంట్ కట్టాము, ఆ ఫీజు వరకు ఒక 3 నెలలు 4 నెలలు ఉంచేసి మానేద్దాం అనుకుంటున్నానండి. ఇంట్లో పాపం తింటా నిద్రపోతా ఉండేవాడు, ఇప్పుడే అంత స్ట్రెస్ ఎందుకబ్బా. పుట్టి 2 ఇయర్స్ అయింది, ఇంకా చదవటం, జాబులు, పెళ్ళిళ్ళు, పెద్దలు, తర్వాత ఫాదర్స్, తర్వాత గ్రాండ్ ఫాదర్స్, తర్వాత ఓల్డ్ మ్యాన్స్, అలా ఉంటుంది జీవితం.
జీవితం అంటే ఒక చదువేనా అండి? చదువు ఉంటేనే జీవితం మొత్తం అయిపోతుందా? కామెంట్ చేయండి. చదువు లేకుంటే ఏమీ లేదంటారు కదా, చదువు లేకపోయినా జ్ఞానంతో అయితే ఏదో ఒకటి చేసి సంపాదించుకోవచ్చు. ఈ జీవితానికి, ఈ చదువుకు, ఈ సంస్కారానికి ఒక దండం రా స్వామి అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి కదా. ఏంది నువ్వు బావా స్కూల్కి? ఎందుకని? నేను పోను స్కూల్కి, నేను పోను స్కూల్కి. స్కూల్కి బాబు, స్కూల్కి బాబు. ఏం చేసావు స్కూల్లో? పిల్లలందరూ చక్కగా తింటున్నారండి. మా వాడు తినలేదంట, పెట్టలేదంట పాపం. అందరూ ఆయమ్మలు పెడతా ఉంటే తింటున్నారు. పాపం మా వాడు ఏం తినలేదంటండి, అలా కూర్చున్నాడు. నేను బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటూ వెళ్ళాను. వేసరికి అమ్మ నేను పోను నేను పోను అంటున్నాడు. మళ్ళీ వాళ్ళ మేడం బాగా చెప్తే బాయ్ అని చెప్పినా. మేడం బాగా చెప్పినవా? ఎట్ట చెప్పినా? ఎత్త ఎత్త చూపి, ఎత్త చెప్పినావు చూపి, ఇత్త చెప్పినవా? మేడం చాక్లెట్ ఇచ్చిందా? ఎన్ని ఇచ్చింది? దొండిచ్చిందా? మేడం దొండితో చాక్లెట్ పోతావా బడికి? పోవు. అమ్మకు ముద్దు పెట్టు, అమ్మకు ముద్దు పెట్టు, తీసుకుపోతా, లేకుంటే మళ్ళీ స్కూల్లో చేర్పిస్తా. ముద్దు పెట్టు. చదువు ఉంటేనే జీవితమా అండి, లేకుంటే జీవితం శూన్యమా? తప్పకుండా కామెంట్ చేయండి. చదువు లేకుండా జీవించవచ్చు, సంపాదించవచ్చు, కానీ చదువు ఉంటే ఆ రెస్పెక్ట్ వేరు, చదువు లేకపోతే ఆ రెస్పెక్ట్ వేరండి. మనకంటూ ఒక హోదా, చదువు, చూడు పైన ఉంది. మనకంటూ ఒక హోదా, చదువు అనేది ఉంటే రెస్పెక్ట్ అనేది దానంతటా అదే మన ఇంటికైతే వస్తుందండి. నిజమా కాదా కామెంట్ చేయండి. సార్ సినిమాలో ధనుష్ గారు చెప్పినట్లు ఈ సామెత ఉంది కదండి, అబ్దుల్ కలాం గారు చెప్పింది. వేలు సంపాదించిన సార్ ఎక్కుంటే వాళ్ళేమో సుబ్బిగా ఏరా సుబ్బిగా అంటారు. అదే పోలీస్గా పనిచేసే వాళ్ళనైతే సార్ అంటారు కదండి, చెప్పారు కదా ధనుష్ గారు. ఇది కూడా అలానేనండి. గౌరవం అనేది డబ్బును బట్టి రాదండి, వాళ్ళు చేసే హోదాని బట్టి వస్తుంది. నువ్వు స్కూల్కి పోవాలి, జాబు చేయాలి, సంపాదించాలి, మంచి హోదాలో ఉండాలి. ఓకే.
చదువు అనేది ఎవడబ్బా సొత్తు కాదండి. ఉన్నోడు గెలవచ్చు, లేనోడు గెలవచ్చు. లేనోడికి ఇంకా పంతం ఎక్కువ. నేను చదవాలి, నేను సంపాదించాలి, నేను మా అమ్మ వాళ్ళ నాన్నని ఒక హోదాలో చూడాలని, వాళ్ళని ఒక దగ్గర నిలబెట్టాలనేసి వాడు కసితో అయితే ఎంతో ఇంట్రెస్ట్గా తిండి తిప్పలు మానేసి వాళ్ళ అమ్మ నాన్న పెట్టే ఖర్చు లేకుండా ఉన్న గవర్నమెంట్ స్కూల్లో పోతేనే చదువుతూ ఉంటారండి. కొందరు పెద్ద హోదాలో ఉంటారు కదా, కోటీశ్వరులు, వాళ్ళు మాత్రం పెద్ద పెద్ద స్కూళ్ళలో మనుషులను పెట్టించి చదివిస్తారు. వాళ్ళకి డబ్బునే హోదాతో చదువుతారు కానీ చదవాలనే ఇంట్రెస్ట్తో మాత్రం అస్సలు చదవరు. జాలీగా ఎంజాయ్గా చదువునైతే సింపుల్గా పూర్తి చేస్తారు. ఆ కోటీశ్వరుడికి డబ్బు మీద ఆశ ఏమి ఉండదండి. ఎలాగో వాళ్ళ తాతలు ముత్తాతలు నాన్నలు సంపాదించి పెట్టారు కదా, వాడికి సంపాదించాలనే కసి ఉండదు, ఏమీ ఉండదు. కానీ ఎంజాయ్ చేయాలి, తిరగాలి అనే కసి మాత్రం ఉంటుంది. అందరూ చదువుతున్నారు కదా అనే దీవెనతో మాత్రమే చదువుతారు కానీ వాళ్ళైతే చదవాలని చదవరండి. అలాగని అందరూ ఉండరు, కొందరు మాత్రమే ఉంటారు. చదువేమి ఎవడి సొత్తు కాదండి, ఎవరైనా చదవచ్చు, ఎవరైనా గెలవచ్చు. వచ్చి రాగానైతే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళాడు. కాసేపు బుద్ధులాడైతే పడుకున్నానండి. పాపం. స్కూల్కి వెళ్తే ఇలా పడుకుంటారా? పడుకుంటారులే కానీ ఇంట్లో అంత మనశ్శాంతి ఉండదు కదా. మధ్యాహ్నం లంచ్ వచ్చేసి అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నానండి. సింపుల్ మెథడ్లో కాకరకాయలు అయితే ఫ్రై అయితే రెండు మూడు రకాలుగా చేస్తారండి. ఇది ఒక మెథడ్, ఇదైతే త్వరగా చేయొచ్చు. ఇంకో మెథడ్ ఉందండి, కాకరకాయలంతా కోసి అవి నీరంతా పిండేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి అలా ఒకలాగా చేస్తాను. ఇదైతే మామూలుగా తాలింపు వేసుకొని ఉల్లిపాయ ఇవంతా వేసుకొని అయితే లాస్ట్లో కారపొడి వేసుకొని చేస్తాను. ఇది ఒకలాగండి. ఇది త్వరగా అయిపోతుంది అనేసి అర కేజీ కదా తక్కువ అనేసి అయితే ఇలానే చేశాను. ఎక్కువైతే డీప్ ఫ్రై చేస్తాను, 1 కేజీ అలా ఉంటే డీప్ ఫ్రై చేస్తాను. ఇవి తక్కువే కదా అనేసి అయితే సింపుల్గా అయితే చేస్తున్నాను. మా డూడు ఎలా చేసినా తింటాడు కాకరకాయని, అందుకనేసి అయితే ఇదే చేస్తున్నాను. కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిందండి. ఇది ఐరన్ ప్యాన్ కాబట్టి దీంట్లో ఉంచకూడదండి, అందుకనేసి అయితే తీసేసి అయితే దీంట్లో షిఫ్ట్ చేసుకుంటున్నాడు. కాసేపు నాకైతే కడుక్కుంటాను. ఏం చేస్తున్నావు నానా? యాడరే అని ఎక్కేది? ఫ్రిడ్జ్ తగిలితే కొడతా నిన్ను, ఫ్రిడ్జ్ చొట్టలు పోతుంది. అబ్బా సూపర్ సూపర్ సూపర్. అక్క కూడా తిప్పదు కదరా ఎన్నిసార్లు. ఏంటిది అది? ఏంటిది నానా? ఏయ్ ఏంటిది అది? ఏంటిది అది? ఎవరికి? ఎవరికి? ఈపైతే అవ్వకి బనానా అవ్వకా? సైకిల్ దిగి పా, సైకిల్ దిగి.
అబ్బబ్బబ్బబ్బబ్బా. నీ బాబాకి చాలు పడతావు. మా ప్రణతిని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చానండి. పాపం బిడ్డ ఆకలిగా ఉన్నది, అందుకనేసి అయితే వచ్చి నమ్మటి అన్నం తింటుందండి. ఇంకా సాయంత్రం తిందండి, ఇప్పుడు తింటుందా, కాసేపు అటు ఇటు ఆడుకుంటుంది, ఇంకా హోంవర్క్ రాస్తుంది. ఇంకా 7, 7:30 లోపు అయితే ఇంకా నిద్రపోతుందండి. ఇంకా పగలంతా స్కూల్లో అలసిపోయేస్తారు కదా, ఇంకా మధ్య నైట్ అయితే తిందు. మేము చిన్నప్పుడు అంతేనండి, స్కూల్ నుంచి వస్తామా 4 గంటలకు అట్లా, 4, 4:30కైతే తింటాము, హోంవర్క్ రాసుకొని ఆడుకుంటాము. ఇంకా నైట్ అన్నం లేదు గిన్నం లేదు, ఇంక 7, 8 కల్లా అయితే పడుకోవటమే. ఇప్పుడు మా ప్రణతమ్మ కూడా అంతే, ఇంకా ఇప్పుడు తింటుంది, ఇంకా ఆనక్కి ఏం తిందు, పాలు తాపుతాను ఆనక్కి అంతే. మా పాలు ఏం తీసి బయట పెట్టు, మా ఫ్రిడ్జ్లోది చల్లారుతుంది కాసేపు, అవి మరీ కూల్ ఉంచకూడదు. మా ప్రణతి ఆనియన్ తిందండి, ఆనియన్ టమాటా పిక్కలన్నీ నాకే. మా వాళ్ళిద్దరికైతే సాయంత్రం స్నానాలు అయితే చేయించానండి. ఇదిగో బొమ్మల సంత అంతా వేసిర్రు, బొమ్మలతో అట్లా ఆడుతూ ఉన్నారు. కాసేపు ఆడుకున్నాకైతే పాలైతే ఇస్తానండి ఇద్దరికి, బూస్ట్ వేసి. ఇంకా తాగేసి అయితే ఇంకా పడుకుంటారు. సాయంత్రం అయితే అలా బయటకు వెళ్తున్నామండి. మా వాడికి స్కూల్లో పాస్పోర్ట్ అడిగారు. హాయ్ చెప్పు, హాయ్. పాస్పోర్ట్ అడిగారు. మా డూడు పొద్దున్న నుంచి ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు ఇందాక 4 గంటల పోయిండు సైట్కి. ఇంకా నేనే వెళ్తున్నా బజార్కి. మా ప్రణతమ్మకైతే రంగుల బొట్లు కావాలంట, నాకు కూడా స్టిక్కర్స్ అసలే ఉండి డైలీ యూజ్ పెట్టుకునేవి. సంథింగ్ సంథింగ్ ఏమన్నా కావాలంటే ఇంకా బయటకు వెళ్తే తెచ్చుకుంటాను. ఆ ఫోటో తీసే అతనైతే లేడండి, షాప్ ఏం క్లోజ్ చేశాడు. ఇంకా దూరంలో ఉంది కానీ ఇంకా దూరం నేను ఇద్దరిని వేసుకొని పోలేదు. ఇక్కడ చిన్న రోడ్ అయినా ఫుల్ ట్రాఫిక్, బండ్లు వెళ్తూనే ఉంటాయి. మా డూడు వచ్చాకైతే వెళ్తాడు. ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అబ్బా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care,
bye bye.